చూసి ఆయన మన మీదకి రాబోయేటటువంటి ఉగ్రతను తప్పించి మనకి సమాధానాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని ఇచ్చి నిత్య రాజ్య వారసులుగా చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు సమర్థుడు. కాబట్టి మనం మెలకువ కలిగి విజ్ఞాపన ప్రార్థన చేయువారిగా ప్రతి విశ్వాసి, ప్రతి సంఘము, ప్రతి దైవ సేవకులు, ప్రతి విశ్వాసి కుటుంబ సమేతంగా ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి మనమందరం కూడా మెలకువ కలిగిన ప్రార్థన చేసి రాబోయేటటువంటి ఉగ్రతను, ఇప్పుడున్నటువంటి మన ఈ దేశం మీదకు రాబోతున్నటువంటి ఈ ఉగ్రతను, ఈ యుద్ధాలను మనం తప్పించుకోవాలి అంటే మనకి ప్రార్థన ఎంతైనా అవసరం. ఆ దేవుడే మనల్ని తప్పించాలి. మనుషులు ప్రయాస వ్యర్థం, వాళ్ళు చేసింది కొంతవరకే, కానీ వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఫలించాలి అంటే దేవుని కృపా కాపుదల ఉండాలి. వాళ్ళు.